హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే ప్రయోజనాలు సబ్జా గింజలు. వీటి వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అవి ఏంటనేది చెప్పేస్తాను, వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఇందులో పోషకాల విషయానికి వస్తే ఇవి చాలా ఫైబర్స్ని అయితే కలిగి ఉంటాయి. విటమిన్ కే, ఏ, ఐరన్, ప్రోటీన్లు మరియు ఫ్యాట్స్ కూడా బాగా ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి ఇది ఒక సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఈ గింజలు కొన్ని తిన్నా కూడా కడుపు అనేది ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. అందువలన కొద్దిగా తినడం మాత్రమే సరిపోతుంది. అయితే బరువు తగ్గాలనుకునే వారు ఎప్పుడైనా కూడా ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయగానే ఆ లెమన్లో వేసుకొని వీటిని తాగడం వల్ల బరువు తగ్గడానికి బాగా యూజ్ అవుతాయి. రక్తంలో షుగర్ నియంత్రణ, గ్యాస్, డయేరియా వంటి సమస్యలు కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. జుట్టు సమస్యల కోసం అయితే అంటే కొంతమంది హెయిర్ లాస్ అలా ఉంటుంది కదా, సో కొంతమందికి హెయిర్ సరిగా రావు అని అంటుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇందులో ఉన్నటువంటి ఈ విటమిన్ కే కారణంగా రోజు సబ్జా గింజలు తినడం జుట్టు ఆరోగ్యం కోసం మంచిదని చెప్తున్నారు. చర్మం కోసం అయితే ఇది చర్మాన్ని ప్రకాశవంతం చేయడంలో సహాయపడుతుంది. అయితే వీటిని ఎలా తినాలి అంటే ఎప్పుడైనా కూడా డ్రై సీడ్స్ అయితే తీసుకోవద్దు. ఈ సబ్జా సీడ్స్ని డ్రైగా తీసుకోవడం వల్ల గొంతులో ఇరుక్కోవడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల మీరు ఎప్పుడైనా కూడా వాటిని నానబెట్టుకొని అయితే తినాలి. అయితే ఇది ఎంత మోతాదులో తీసుకోవాలి అంటే ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ మాత్రమే తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువగా తీసుకున్న ప్ర ప్రమాదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏమంటే నువ్వు రెండు టేబుల్ స్పూన్ లేదా మూడు టేబుల్ స్పూన్స్ అలా తీసుకుంటే డయేరియా, వాంతులు, తలనొప్పి సమస్యలు వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఎక్కువగా అయితే తీసుకోవద్దు మోతాదుకు మించి. సో గర్భిణీలు, చిన్నపిల్లలు అయితే అసలు తినొద్దని చెప్తాను. చివరిగా చెప్పాలి అనుకుంటున్నది ఏంటంటే సబ్జా గింజలు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనవి. తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. అతిగా తీసుకుంటే ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఎప్పుడూ కూడా నానబెట్టినటువంటి సబ్జా గింజల్ని తినండి. కాబట్టి డ్రై sabja seeds అయితే యూజ్ చేయొద్దు, ఎందుకంటే అవి మనకి గొంతులో ఇరుక్కుపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అలా అయితే యూజ్ చేయొద్దు. నానబెట్టుకుని అయితే తినండి. ఈ సమాచారం అందరికీ కేవలం అవగాహన కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సజెషన్స్తో అయితే యూజ్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.